కోణంగి దెయ్యం. కృష్ణాపురం గ్రామంలో అందరూ కష్టజీవులే. అయితే ఊరందరిది ఒకదారి అయితే ఉలిపిరి కట్టెది ఒకదారి అయినట్లు ఆ ఊర్లో రంగడికి చదువు సంధ్యలు అబ్బకపోవటంతో పాటు ఏ పని చేయకుండా గాలి కబుర్లు చెప్పుకుంటూ పొద్దుపుచ్చటం అలవాటైంది. అందులోనూ వాడి తల్లిదండ్రులు చిన్నతనంలోనే చనిపోవటం వల్ల పండు ముసలిదైన రంగడి అవ్వ వాడి బాగోగులను చూస్తుండేది. అవ్వకి చూపు కూడా మందగించటంతో రంగడి జులాయితనం పేట్రేగిపోయింది. రోజూ అవ్వ కన్ను కప్పి ఇంట్లో ఉన్న ఏదో ఒక వస్తువుని తీసుకుని వెళ్ళి అమ్ముకొని జల్సా ఖర్చులు చేయటం నేర్చుకున్నాడు. రంగడి జులాయితనం సహించలేని అవ్వ ఓ రోజు వాడిని ఇంట్లోకి చేరనివ్వకుండా నానా శాపనార్థాలు పెట్టింది. ఆ రోజంతా అవ్వ తనను ఇంట్లోకి రానివ్వకపోవటంతో రంగడు ఆ రాత్రి ఆరుబయటే నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం బాగా ఎండ వచ్చేంత వరకు గుర్రుపెట్టి నిద్రపోతున్న రంగడిని చూసి అవ్వ మరలా తిట్టడం మొదలెట్టింది. ఇక మీదట తనను తిడితే ఇల్లు విడిచిపోతానని రంగడు బెదిరించినప్పటికీ అవ్వ తిట్టడం మానలేదు. కాసేపు అవ్వ తిట్లను భరించిన రంగడు ఇల్లు విడిచి వెళ్ళిపోతానంటూ చివాల్న లేచి బయలుదేరాడు. అప్పుడప్పుడు రంగడు ఇలా ఇల్లు విడిచి వెళ్ళిపోతాననటం మామూలే కాబట్టి అవ్వ వాడి మాటలను లెక్క చేయలేదు. ఊరి పొలిమేర దాటిన రంగడు మధ్యాహ్న సమయానికి ఓ చిట్టడవిలోకి ప్రవేశించాడు. అంతకు ముందు రోజు నుంచి భోజనం చేయకపోవటం వల్ల ఊరి పొలిమేరలోకి వచ్చేసరికి శోష వచ్చింది. కాస్తంత నీరసంగా అనిపించటంతో రహదారి పక్కన ఉన్న ఓ మర్రి చెట్టు నీడ కింద నడుము వాల్చాడు. మరలా కళ్ళు తెరిచి చూసేసరికి చుట్టూ దట్టమైన చీకటి ఆవరించి ఉంది. అసలే చీకటిని చూసి భయపడుతున్న రంగడికి గాలికి ఊగుతున్న మర్రి ఒడలు మరింత భయాన్ని కలుగజేశాయి. వాడు ఎక్కడలేని ధైర్యం కూడకట్టుకుని ఇంటి వైపుకు పరుగు పెడదామని అనుకుంటుండగా మర్రి చెట్టు కదిలిపోయేలా ఓ బలమైన ఈదురుగాలి వీచింది. ఆ గాలి ధాటికి కళ్ళు మూసుకున్న రంగడు కళ్ళు తెరవగానే అతని ముందుకు ఒక దెయ్యం ప్రత్యక్షమైంది. ఆ దెయ్యాన్ని చూసిన రంగడు భయంతో గజగజా వణికిపోయాడు. ఓరి పిల్ల మనిషి, నా మర్రి చెట్టు నీడలో విశ్రమించటానికి నీకెంత ధైర్యం అని ఆ దెయ్యం రంగడిని గద్దించింది. తనని చూసిన వెంటనే ప్రాణాలు తీసేస్తానని అనకుండా మామూలు ప్రశ్నలు అడుగుతున్న దెయ్యాన్ని చూసిన రంగడి మనసులో మెల్లగా ధైర్యం ప్రవేశించింది. దెయ్యం మాటల ద్వారా దాని పేరు కోణంగి అని తెలుసుకున్న రంగడు, ఏం చేయమంటారు కోణంగి గారు, మా ఇంట్లో ఓ ముసలి అవ్వ ఉన్నది. పనీపాటా చేయటం లేదని పొద్దస్తమానం నన్ను తిడుతూనే ఉంటుంది. నాకేమో ఒళ్ళొంచి పని చేయాలనిపించదు. నిన్నట్నుంచి మా అవ్వ తిట్టిన తిట్లకి విసిగిపోయి ఎటైనా వెళ్ళిపోదామని పట్నం బయలుదేరాను అంటూ తన బాధని కోణంగి దెయ్యానికి చెప్పుకున్నాడు.
రంగడి మాటల్ని సాలోచనగా విన్న దెయ్యం, నేను మనిషిగా ఉన్నప్పుడు చేసిన కొన్ని తప్పిదాలు నాకు దెయ్యం రూపాన్ని తెచ్చిపెట్టాయి. కాబట్టి బుద్ధిగా వెళ్ళి పండు ముసల్ది అయిన మీ అవ్వకి పనుల్లో సాయపడు, వెళ్ళు అని వాడిని మందలించింది. కోణంగి మాటలకు అడ్డుపడుతూ, ఆ ఏం మనిషి జన్మ, ఎక్కడికైనా హాయిగా ఎగిరి వెళ్తూ పని పాట లేకుండా గడుపుతుంటారు మీరు. పని చేస్తేనే తిండి దొరుకుతుందన్న బాధ మీకు లేదు కదా అని నిట్టూర్చాడు. ఈలోపు కక్కడు, లప్పడు, చిప్పడు అనే దెయ్యాలు కూడా అక్కడికి రావటంతో వాదన వేడి అందుకుంది. తాను నాలుగు దెయ్యాలతో మాట్లాడుతున్నానన్న సంగతే మర్చిపోయాడు రంగడు. రంగడి వాదనను విన్న కక్కడు దెయ్యం, అయితే నీకు మనిషి రూపం విరక్తి పుట్టిందన్నమాట. నువ్వు ఇష్టపడితే మా దగ్గరున్న ప్రేతశక్తుల ద్వారా మాలో ఒకరు నీ రూపాన్ని పొందుతాం. నువ్వు మాలో ఎవరి రూపాన్నైనా ధరిస్తావా అని రంగణ్ణి ప్రశ్నించింది. కక్కడు దెయ్యం చెప్పిన పద్ధతి రంగడికి బాగా నచ్చింది. హాయిగా దెయ్యం రూపం ఎత్తితే ఎలాంటి బాదరాబందీ లేకుండా మర్రి చెట్టుకి తలకిందులుగా వేలాడుతూ గడిపేయవచ్చనుకున్నాడు రంగడు. వెంటనే తన సమ్మతిని తెలియచేశాడు. అక్కడున్న నాలుగు దెయ్యాలలో కోణంగి దెయ్యం కాస్త మంచిదిగా అనిపించటంతో తను కోణంగి రూపాన్ని ధరిస్తానని, కోణంగి తన రూపాన్ని ధరించవచ్చని చెప్పాడు. అయితే తనకు దెయ్యం జీవితం పట్ల మోహం మొత్తినప్పుడు తన అసలు రూపాన్ని తనకు ఇచ్చేయాలని ఒప్పందం చేసుకున్నాడు. వెంటనే కోణంగి దెయ్యం రంగడి తలపై చేయి ఆనించి ఓ పిశాచి మంత్రాన్ని జపించటంతో రంగడు కోణంగి దెయ్యంగా, కోణంగి దెయ్యం రంగడిగా మారిపోయారు. దెయ్యం రూపాన్ని ధరించిన రంగడు పొద్దస్తమానం మర్రి చెట్టుకు తలకిందులుగా వేలాడుతూ, అదీ కాకపోతే కాసేపు కక్కడు, లప్పడు, చిప్పడు దెయ్యాలతో గాలి కబుర్లు చెప్పటం చేస్తుండేవాడు. ఆ దెయ్యాలు కూడా రంగడి వలె సోమరిపోతులే కాబట్టి వాడి మాటలే వినసాగాయి. రంగడి రూపంలో కృష్ణాపురం చేరిన కోణంగి దెయ్యం ప్రతి పనిలో అవ్వకి సాయపడసాగింది. రంగడిలోని మార్పును చూసిన ఊరి జనమంతా ఆశ్చర్యపడ్డారు. మనిషి రూపం కోణంగి దెయ్యానికి సంతోషాన్నివ్వటంతో కలకాలం రంగడి రూపంలోనే ఉండాలనుకున్నది. రంగడు వచ్చి తన రూపాన్ని తిరిగి ఇవ్వమని అడిగితే ఒప్పుకోకూడదని నిర్ణయించుకుంది ఆ కోణంగి దెయ్యం. కొంతకాలానికి కోణంగి రూపంలో ఎల్లవేళలా మర్రి చెట్టుకు వేలాడుతుండటం రంగడికి విసుగనిపించింది. అలా అనిపించిందే తడవుగా ఒకరోజు రాత్రి కృష్ణాపురంలోకి ప్రవేశించి తన రూపంలో గుర్రుపెట్టి నిద్రపోతున్న కోణంగి దెయ్యాన్ని లేపాడు. ముందుగా అనుకున్న మాట ప్రకారం తన రూపాన్ని తిరిగి ఇవ్వమని కోణంగిని అడిగాడు. అందుకు కోణంగి ఎంత మాత్రమూ ఒప్పుకోలేదు.
రంగడు కాళ్ళా వేళ్లా పడినప్పటికీ కోణంగి దెయ్యం మాట వినకపోవటంతో రంగడు విచారంగా వెనక్కి తిరిగిపోయాడు. ఇదిలా ఉండగా ఒకరోజు తెల్లవారగానే ఇంటి ముందు ఊరి పెద్దలంతా గుమికూడి ఉండటం రంగడి రూపంలో ఉన్న కోణంగికి ఆశ్చర్యమనిపించింది. విషయమేమిటో తెలుసుకోవాలని బయటకు వచ్చిన కోణంగిని, రంగా, రెండు సంవత్సరాల క్రితం తీసుకున్న మా బాకీని ఎప్పుడు తిరిగిస్తావు అంటూ గద్దించిన ఓ పెద్ద మనిషి రంగడిని పెడరెక్కలు విడిచి ఓ చెట్టుకు కట్టేసి కొట్టసాగాడు. అలా రోజూ ఎవరో ఒకరు వచ్చి రంగడి రూపంలో ఉన్న కోణంగిని దుడ్డుకర్రలతో బాధసాగారు. రోజూ దెబ్బలతో పంబరేగుతుండటంతో భరించలేని కోణంగి పరుగు పరుగున వెళ్ళి రంగడి దగ్గర తన రూపాన్ని తనకివ్వమని అడిగింది. ఆ క్షణం కోసమే ఎదురుచూస్తున్న రంగడు వెంటనే తన రూపాన్ని తాను ధరించి కోణంగి రూపాన్ని కోణంగికి ఇచ్చేశాడు. ఇంతలో అక్కడికి వచ్చిన కక్కడు, లప్పడు, చిప్పడు దెయ్యాలు రంగడి రూపాన్ని ఎందుకు తిరిగిస్తున్నావని కోణంగిని అడిగాయి. ఏమని చెప్పేది, వీడు చేసిన అప్పులను తీర్చమంటూ రోజుకొకడు వచ్చి నా ఒళ్ళంతా హోనం చేస్తుంటే నా వల్ల కాలేదు అంటూ నిట్టూర్చింది కోణంగి దెయ్యం. కోణంగి మాటల్ని విన్న రంగడు బిగ్గరగా నవ్వుతూ, మొత్తానికి నేను చేసిన అప్పులు నన్ను ఈ దెయ్యం రూపం నుంచి బయటపడేశాయన్నమాట. ఏది ఏమైనా కష్టించి పనిచేయటంలో గల గొప్పతనాన్ని నాకు తెలిసేటట్లు చేసినందుకు మీ దెయ్యాలందరికీ కృతజ్ఞతలు. ఇకపై కష్టించి పనిచేస్తూ చదువుకుంటా, నా అవ్వని కంటికి రెప్పలా చూసుకుంటా, వస్తా అంటూ కృష్ణాపురం వైపు సాగిపోయాడు. అలా కోణంగి దెయ్యం దెబ్బతో జులాయి రంగడు బుద్ధిమంతుడయ్యాడు.